అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఫిబ్రవరి నెల పింఛన్లకు సంబంధించి అదిరిపోయే 2 శుభవార్తలను అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ ఫిబ్రవరి నెలలో కొత్త పింఛన్లతో పాటుగా ఇప్పటికే ఇస్తున్నటువంటి పింఛన్లలో కూడా మనకు కొన్ని కీలక మార్పులు అయితే చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఫిబ్రవరి నెలలో ఎవరికి పింఛన్ వస్తుంది, ఎవరికి పింఛను రాదు అనే వివరాలతో పాటుగా కొత్త పింఛన్లు ఏ తేదీ నుంచి విడుదల చేస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు, ఇక కొత్త పింఛన్లకు ఏ తేదీ నుంచి అప్లై చేసుకోవాలి, అలాగే ఉన్న పింఛన్లు పోకుండా ఉండాలంటే ఏం చేయాలి, ఇక ఫిబ్రవరి నెలలో ఒక్కొక్క లిస్ట్ అనేది విడుదల చేస్తున్నారు. మరొక 2-3 రోజుల్లో లిస్ట్ అనేది విడుదలవుతుంది. ఇక ఈ లిస్టులో భాగంగా ఫిబ్రవరి నెల పింఛన్లు ఎవరికి వస్తున్నాయి, ఎవరికి రావనే విషయాన్ని మీకు ఇక్కడ నేను పూర్తి సమాచారాన్ని తెలియజేస్తాను. పింఛన్లకు సంబంధించి చాలామంది ఏంటంటే పింఛన్ల విషయంలో చాలా అశ్రద్ధగా ఉన్నారు. దయచేసి పింఛన్కు సంబంధించి వచ్చేటువంటి ప్రతి వీడియో కూడా మీకు చాలా విలువైంది. ఎందుకంటే ఈ పింఛను ఒకరోజు వచ్చి నిలిచిపోయేది కాదు, మీరు ఉన్న రోజులు కూడా మీకు జీవితాంతం కూడా ఈ పింఛన్ అనేది ప్రభుత్వం ఇస్తుంది. కాబట్టి ఈ పింఛన్ విషయంలో మీరు చాలా జాగ్రత్తగా వచ్చినటువంటి చిన్న అప్డేట్ను కూడా వదలకుండా మీరు తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఇక ఫిబ్రవరి నెల పింఛన్లకు సంబంధించినటువంటి పూర్తి సమాచారం మీకు అందుబాటులోకి అయితే తీసుకొచ్చాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు వీడియోని లైక్ చేయాలి. ఈ విధంగా ఉంటుంది సింబల్, వీడియో కిందనే ఉంటుంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి ఉంటుంది. ఆ బాణం గుర్తు పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. దయచేసి మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూపుల్లో అలాగే ఫేస్బుక్ గ్రూపుల్లో ఈ వీడియో లింక్ అనేది మీరు పోస్ట్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను మీరు లైక్ చేసి షేర్ చేయాలి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోని చివరి వరకు చూడట్లేదు, అలాగే లైక్ చేయట్లేదు, షేర్ కూడా చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి అప్డేట్ను కూడా మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారితో పాటుగా ఇప్పటికే పింఛన్లు తీసుకుంటున్నారో వారితో పాటుగా ఇప్పటికే పింఛన్లు ఉన్న పింఛన్లు పోతున్నటువంటి వారు కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారన్నమాట. అంటే ఇంతకీ ఫిబ్రవరి నెలలో మాకు పింఛన్లు వస్తాయా రావా, మాకు పరిస్థితి ఏంటని కూడా చాలామంది ఎదురు చూస్తుంటే, ఇంకొంతమంది ఏంటంటే మాకు కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారు, మేము ఎన్నో రోజుల నుంచి కొత్త పింఛన్ కోసం ఎదురు చూస్తున్నామని మరికొందరు అంటుంటే, ఇంకొంతమంది ఏంటంటే మాకు ఈ నెలలో ఏ విధంగా పింఛను పంపిణీ చేస్తారని మరికొంతమంది అయితే ఎదురు చూస్తున్నారు. ఇలా అనేక రకాలుగా ఈ పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ముఖ్యంగా ముందుగా మనం పింఛన్ల తనిఖీల గురించి అయితే మాట్లాడుకుందాం. తర్వాత ఎవరికి పింఛన్ వస్తుంది, ఎవరికి పింఛన్ రాదనే విషయాన్ని తెలియజేస్తాను. తర్వాత కొత్త పింఛన్లు ఎప్పుడు అప్లై చేసుకోవాలనే విషయాన్ని మీకు తెలియజేస్తాను. ఇక ముందుగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా గత సోమవారం నుంచి కూడా, అంటే గత వారం నుంచి కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల తనిఖీలను అయితే చేపట్టింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ముఖ్యంగా దాదాపు 8,19,000 మంది ఎవరైతే వికలాంగుల పింఛన్లు పొందుతున్నారో వారందరి పింఛన్లు కూడా తనిఖీ చేస్తూ ప్రభుత్వం అయితే ఎక్కడికక్కడ కొత్త పద్ధతిలో ఈ పింఛన్లు తనిఖీ చేస్తూ ఎవరు కూడా అనర్హులు పింఛన్ తీసుకోకూడదు, అందరూ కూడా అర్హులకు మాత్రమే పింఛన్లు రావాలి, ఎవరైనా అనర్హత ఉన్నటువంటి వారు పింఛన్లు తీసుకుంటే అటువంటి పింఛన్లన్నీ కూడా తొలగించి నిజమైనటువంటి అర్హులకు పింఛను పంపిణీ చేయాలనే ఉద్దేశంతో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ పింఛన్ల తనిఖీని ప్రతిష్టాత్మకంగా తీసుకుని పింఛన్ల తనిఖీని అయితే ప్రారంభించింది. ఈ పింఛన్ల తనిఖీలో భాగంగా ముఖ్యంగా ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో, అంటే 6,000 రూపాయల పింఛను పొందుతున్నారో వారి పింఛన్లని కూడా తనిఖీ చేస్తూ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వారికి నోటీసులు అయితే జారీ చేయడం జరిగిందనమాట. ఇక ఈ నోటీసులు తీసుకోకపోయినా, లేకపోతే ఈ వైద్య పరీక్షలకు మీరు హాజరు కాకపోయినా కూడా వచ్చే నెలలో ఫిబ్రవరి నెలలో మీకు పింఛన్ ఇచ్చే అవకాశమే లేదని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇక్కడ తెలియజేస్తూ ఉంది. కాబట్టి మీకు పింఛన్ వచ్చే అవకాశమే ఉండదు. మీ పింఛన్ అనేది హోల్డ్లో పెడతారు. తర్వాత మళ్ళీ కూడా మీ పింఛన్ అనేది వెరిఫికేషన్ అంటే తనిఖీ చేసిన తర్వాత మీకు పింఛన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ దివ్యాంగులకు నోటీసులు అయితే పంపిణీ చేస్తున్నారు. ఇక నోటీసుల్లో టైము, డేట్తో పాటుగా ఏ ఆసుపత్రికి వెళ్ళి, అంటే జిల్లా ఆసుపత్రులకే వెళ్ళమంటున్నారు. మీ జిల్లాలో ఏదైతే పెద్ద ఆసుపత్రి ఉంటుందో అక్కడికి వెళ్ళి మీరు మళ్ళీ కూడా ఈ వైద్య పరీక్షలు అనేది చేయించుకుంటే మీకు మళ్ళీ కూడా సదరం సర్టిఫికేట్ ఇస్తారు. ఆ సదరం సర్టిఫికేట్లో 40% పైన వస్తేనే మీకు వికలాంగత్వం ఉన్నట్లు, లేకపోతే వికలాంగత్వం లేనట్టు అనమాట. ఇక ఎంతోమంది బోగస్ పింఛన్లు పొందుతున్నారని, అటువంటి బోగస్ పింఛన్లన్నీ కూడా తొలగించేందుకు ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుని ఈ పింఛన్లను తొలగిస్తూ కూడా ఆదేశాలు జారీ చేసి నిజమైన అర్హులకు పింఛన్లను అయితే ఇవ్వాలని నిర్ణయం తీసుకుందనమాట. మొట్టమొదటిగా ఇది పింఛన్ల తనిఖీకి సంబంధించి. ఇక రెండోదిగా చూసుకుంటే మాకు అంటే ఈ పింఛను అర్హుల జాబితా అనేది రాబోతుంది. మరొక 2-3 రోజుల్లో ఈ ఫిబ్రవరి నెలకు సంబంధించినటువంటి కొత్త పింఛన్ అర్హుల జాబితాను విడుదల చేస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ పింఛను అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే పింఛను వస్తుంది. ఫిబ్రవరి 1 మరియు 2 తారీఖుల్లో పింఛను పంపిణీ అయితే ఉంటుంది. ఈ 1, 2 తారీఖుల్లోనే ప్రతి నెల కూడా ఏ విధంగా పంపిణీ చేస్తున్నారో అదే విధంగా మీరు పింఛన్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ కనుక మిస్ అయితే మళ్ళీ కూడా మీరు పింఛన్ తీసుకునే అవకాశం అయితే ఉండదు. కాబట్టి ఫిబ్రవరి 1, 2 తారీఖుల్లో మీరు పింఛన్ అనేది తీసుకునేయాలి. ఒకవేళ మిస్ అయితే మళ్ళీ కూడా మీరు 3 నెలలకు ఒకసారి పింఛన్ తీసుకోవడానికి కూడా వెసులుబాటు ఉంది. కాబట్టి మీరు 3 నెలలకు ఒకసారి పింఛన్ అనేది తీసుకోవచ్చు. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏ నెల పింఛను ఆ నెల తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక ఫిబ్రవరి నెలకు సంబంధించి చాలామందికి పింఛను రద్దయ్యే అవకాశం ఉంది. మరొక 2 రోజుల్లో మీకు పింఛన్ల జాబితా అనేది వస్తుంది. ఇక పింఛన్ల జాబితాలో మీ పేరు ఎలా ఉందా లేదా అనేది ఎలా తెలుసుకోవాలనే విషయాన్ని కూడా మీకు నేను స్పష్టం చేయడం జరుగుతుంది. ఇది పింఛన్ల లిస్టుకు సంబంధించి ఫిబ్రవరి నెలలో ఎవరికి పింఛను వస్తుంది, ఎవరికి పింఛను రాదనే విషయం గురించి. ఇక మూడోదిగా చూసుకుంటే కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారని కొన్ని లక్షల మంది ఎదురు చూస్తున్నారు. ఇక మన కూటమి ప్రభుత్వం ఏర్పడి 13 నెలలు కావస్తుంది, అంటే మనకు 8 నెలలు కావస్తుంది. ఈ 8 నెలల కాలంలో కూడా మనకు ప్రభుత్వం ఏర్పడి 8 నెలలు అయినా ఇక్కడ మనకు పింఛన్ల పంపిణీ అనేది 13 నెలల నుంచి కూడా పింఛన్ల పంపిణీ అయితే ఆగిపోయిందనమాట. కొత్త పింఛన్ల పంపిణీ అనేది ఆగిపోయింది. ఇక ఈ నేపథ్యంలో మనకు కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారని అందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో కొత్త పింఛన్లకు సంబంధించి ఏపీ ప్రభుత్వం ఈ నెల అంటే ఫిబ్రవరి నెలలో అవకాశం కల్పిస్తున్నట్లు, కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి ఛాన్స్ ఇస్తున్నట్లు కూడా అప్డేట్స్ అయితే వస్తూ ఉన్నాయి. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు ఫిబ్రవరి నెలలో జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని ఈ కొత్త పింఛన్లకు అవకాశం కల్పిస్తామని, ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు ఈ కొత్త పింఛన్లు మంజూరు చేస్తామని కూడా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది. కాబట్టి ఫిబ్రవరి నెలలో చాలామందికి పింఛన్లు అయితే రావు. దయచేసి తనిఖీలకు అందరూ కూడా వెళ్ళండి. మీ పింఛన్ అనేది తనిఖీ చేయించుకుంటేనే మీకు ఫిబ్రవరి నెలలో పింఛన్ వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ పింఛన్ తనిఖీ అయితే చేసుకోండి. ఇక కొత్త పింఛన్లకు కూడా అప్లై చేసుకోవడానికి రెడీగా ఉండండి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.